హలో అన్న, అందరికీ నమస్తే. ఇలా పొద్దుగాల పొద్దుగాల అయితే బావికాడికి అయితే పోతున్నాం. ఇంకా బావికాడికి అయితే వచ్చినాం. చూసారు, మొన్న అయితే వడ్లు అయితే అలికినాం కదా, వాడికైతే నీళ్ళు పెడదామని అయితే వచ్చినాం. చూసారు కదా, ఇప్పుడే మొలకలు అయితే ఇప్పుడిప్పుడైతే బయటకి అయితే వస్తున్నాయి పచ్చగా. చూసారు కదా, ఇంకా పొలం అయితే నెర్రలు వాసింది, అందుకని ఇంకా నీళ్ళు పెడదామని అయితే వచ్చినాం బావికాడికి. చూసారు కదా, ఇంకా బావికాడికి అయితే వచ్చినాం. బావి మోటార్ అయితే పెడదామని బావి మోటార్ అయితే పెట్టినా. ఇంకా మోటార్ అయితే పోస్తుంది. చూస్తారు కదా, బావి మోటార్ పెడితే దబ్బనైతే పడుతుంది. ఇటు బోర్ మోటార్ కూడా పెట్టినాం. ఇంకా ఏ మడికి ఆ మడికి అయితే గన్లు అయితే తీసినాం. చూస్తారు కదా, ఇంకా ఈ నుంచి అయితే ఏరే బావి కాడికి అయితే పోతున్నాం, గడ్డి మోపు అయితే తీసుకొద్దామని. ఇది చూసారు కదా, నార్మల్ అయితే మనదే, అక్కడ వేరే కాడ పెట్టాలి. గడ్డి మోపు కాడికి అయితే వచ్చినాం. గడ్డి మోపు అయితే ఇంటికి అయితే తీసుకొని పోతున్నాం. చూస్తారు కదా, జై జవాన్ జై కిసాన్.